ని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మానవుని ప్రేమించి ఈ లోకానికి దిగవచ్చి ప్రాణాన్ని పెట్టినాడు అందరం అనుకుంటాం యేసు ప్రభు అసలు ఏ పాపం చేసినాడో ఏ నేరం చేసినాడో శిలలో మరణించింది అనుకుంటాం కానీ ఆయన ఏ నేరము చేయలేదు కానీ మానవుని యొక్క పాపముల నిమిత్తమై రోగముల నిమిత్తమై మానవుని నరకము తప్పించటగా ఏసుక్రీస్తు ఈ లోకానికి దిగవచ్చి కలవరసలో మరణించవలసి వచ్చింది మరణించి తిరిగి లేచినాడు తిరిగి రానయన్న ప్రభు ఉన్నాడు అందుకే లేఖనం అంటా ఉంది పాపలను లోకానికి వచ్చాను అంటా ఉన్నాడు పాపం ఎవరు చేస్తున్నారా ఏంటి లోకముల జంతువులు పక్షులు ఎవరు చేయట్లేదు గాని మానవుడు మాత్రమే పాపం చేస్తా ఉన్నాడు ఇతరుల సొమ్ము దోసుకుంటున్నాడు వ్యభిచారం చేస్తా ఉన్నాడు త్రాగుతా ఉన్నాడు ఇచ్చరకమైన పనులు చేస్తా ఉన్నాడు దూషణ పనులు చేస్తా ఉన్నాడు జూదములాడుతా ఆడుతా ఉన్నాడు పొరుగు వారి సొమ్మును పొరుగువారి వారి నాశించేది మనిషి ఆ మనిషిని బాగు చేయటే వచ్చింది అని అదిరడని ఈ మానవుని బాగు చేయటం ఎవరు దిగిరాలేదు గాని మానవుడి ఇంత పాపములో మరణిస్తే నరకానికి వెళ్తాడని అంతగా ప్రేమించి లోకానికి దిగి వచ్చి కలవర్సుల్లో ప్రాణ త్యాగం చేసి రక్తాన్ని గార్చినాడు మరి దేవుడు ఎందుకు చనిపోవాల్సి వచ్చిందంటే రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ లేదని ఆయన లేఖనం సెలవిస్తా ఉంది మరి పాపం పోవాలంటే దేవుని రక్తం అవసరమైంది ఆయన రక్తంలో కనుకని పాపములు కడుక్కుంటే అన్ని క్షమించబడి నిత్య నర్గం నుంచి కూడా తప్పించబడి నిత్య రాజ్యంలో ఉంటావు ఈ లోకంలో ఉన్నప్పుడు అన్నిటి విషయంలో ఆలోచిస్తావు నువ్వు బంధువుల గురించి చుట్టాల గురించి స్నేహితుల గురించి నీ ఇల్లు గురించి నీ నగల గురించి ఎక్కడ దాలే ఎట్లా పెట్టుకోవాలి దొంగలు ఎత్తుకపోతున్నామని అంత ఆలోచన ఉంది కానీ మరణము తర్వాత ఇంకొక జీవితం ఉందని నువ్వు తెలుసుకోలేకపోతావున్నావు ఆ జీవితాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు ఈ లోకానికి వచ్చే మాటలు చెప్పలేదు ఆయన మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నాను ఇదిగో సమస్త జల్లారా నా యొద్ద రండి నేను మీకు విశ్రాంతి కలిగజేస్తాను దేంట్లో విశ్రాంతినిస్తాడట పాపము నుంచి విశ్రాంతి రోగము నుంచి విశ్రాంతి నిత్య నరకము నుంచి విశ్రాంతినిచ్చి నేను పరలోకం చేస్తాను నా దగ్గరికి రండి వరల్డ్ పీపుల్ మొత్తం పిలుస్తున్న దేవుడు ప్రేమిస్తున్న దేవుడు కాబట్టి అక్కా చెల్లి తమ్ముడు అందరూ వింటున్న మీరు కరపత్రాలు తీసుకుంటున్న మీరు అన్నిటి విషయంలో ఆలోచిస్తున్నావు ఎన్ని రోజులనైనా సావు తప్పదు చచ్చిన తర్వాత గొప్ప జీవితము తప్పదు ఆ జీవితము సొంతం చేసుకోవాలంటే ప్రభు దగ్గర మరి నువ్వేం చేయాలి అంటే డబ్బులు ధనము బంగారము భూములు అవసరం లేదు మోకాల మీద ఉండి నీకు రోగమున్నా శాపమున్నా పాపమున్నా ఏదున్నా పరలోకం కావాలన్న ఏసయా నేను పాపిని నన్ను క్షమించాయా నన్ను బాగు చేయంటే ఆయన బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు నువ్వు సిద్ధంగా ఉన్నావా సిద్ధంగా ఉంటే ఈ క్షణమే ఉన్న పాటన మోకరించి ఇదే నేడే రక్షణ దినము కాబట్టి ఈ అవకాశాన్ని పోనించుకోకు ప్రభుని నమ్ముకొని నీ శాప పాపాల నుంచి విడుదల పొందు నీ నరకం నుంచి విడుదల పొంది ప్రభుని నమ్ముకోనమని ఏసయ్య పేరట ఈ మాటలు మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను ఆమెన్